కథానాయకుడు ప్రభాస్ ఇప్పుడు వరుస విజయాలతో బాక్సాఫీస్ ముందు జోరు చూపిస్తున్నారు. బాహుబలి సినిమాల తరువాత వరుస విజయాలతో కాస్త డీలా పడ్డ ఆయన గతేడాది వచ్చిన సలార్ పార్ట్ వన్ సీజ్ ఫైర్తో మళ్ళీ హిట్ ట్రాక్ ఎక్కారు. ఈ క్రమంలోనే ఈ ఏడాది కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీతో మరో భారీ విజయాన్ని ఖాతాలో వేసుకుని జైత్రయాత్ర కొనసాగించారు. దీంతో కొత్త ఏడాదిలో ఆయన నుంచి రానున్న రాజాసాబ్పై అంచనాలు రెట్టింపయ్యాయి. వినోదంతో నిండిన హర్రర్ కథతో రూపొందుతున్న ఈ సినిమా ప్రస్తుతం ముగింపు దశ చిత్రీకరణలో ఉంది. ప్రభాస్ ప్రస్తుతం దీనితో పాటు హను రాఘవపూడి దర్శకత్వంలో ఓ చిత్రం చేస్తున్నారు. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే తెరపైకి వచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. చిత్రసీమలో దశాబ్ద కాలం పాటు నిలకడగా జైత్రయాత్ర కొనసాగించడం అనేది చాలా అరుదు. ఈ ఏడాదిలో వచ్చిన దేవర పార్ట్ వన్తో అలాంటి అరుదైన ఘనతనే సొంతం చేసుకున్నారు. కథానాయకుడు ఎన్టీఆర్ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో టెంపర్తో మొదలైన తారక్ బాక్సాఫీస్ దండయాత్ర నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్, జై లవకుశ విజయాలతో డబుల్ హ్యాట్రిక్ అందుకున్న సంగతి తెలిసిందే. ఇప్పుడు అదే జోరు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చిన దేవర హిట్తో కొనసాగినట్లుంది. ఇక టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఎన్టీఆర్ హృతిక్ రోషన్ కలయిక నుంచి వార్ టూ ప్రేక్షకుల ముందుకు రానుంది. దీనిపై ఇప్పటికే ఇటు దక్షిణాదిలోనూ అటు ఉత్తరాదిలోనూ భారీ అంచనాలు ఏర్పడ్డాయి. సరైనోడు తర్వాత వరుస ఫ్లాపులతో ఇబ్బంది పడ్డ అల్లు అర్జున్ ఇప్పుడు మళ్లీ వరుస విజయాలతో హ్యాట్రిక్ కొట్టారు. అలా వైకుంఠపురంలో పుష్ప the rise తో కొనసాగిన ఈ జైత్రయాత్ర ఈ డిసెంబర్లో వచ్చిన పుష్ప టు the rule తో పరిపూర్ణమైంది. కథానాయకుడు నానికి గతేడాది బాగా కలిసొచ్చింది. దసరా, హాయ్ నాన్న సినిమాలతో వరుస విజయాలు అందుకుని బాక్సాఫీస్ ముందు జోరు చూపించారు. ఈ క్రమంలోనే ఈ ఏడాది సరిపోదా శనివారంతో విజయాన్ని ఖాతాలో వేసుకుని హ్యాట్రిక్ అందుకున్నారు. మహానటి చిత్రంలో తొలి అడుగులోని సినీ ప్రియులను మెప్పించారు మలయాళ star Dulquer Salmaan. Two thousand twenty టూలో సీతారామం సినిమాతో తెలుగులో మరో భారీ విజయాన్ని అందుకున్న ఆయన ఈ ఏడాది లక్కీ భాస్కర్తో ఇంకో హిట్టును తన ఖాతాలో వేసుకున్నారు. అంతేకాదు, ఈ ఏడాది ప్రభాస్ నుంచి హిట్ సినిమా కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీలోనూ ఆయన ఓ అతిథి పాత్రలో తలుక్కున మెరవడం విశేషం. దుల్కర్ సల్మాన్ ప్రస్తుతం తెలుగులో ఆకాశంలో ఒకతార, కాంత చిత్రాలు చేస్తున్నారు. హీరో శ్రీ విష్ణు గత ఏడాది సామజవరగమన చిత్రంలో ప్రేక్షకుల్ని నవ్వుల జల్లులో తడిపేసిన సంగతి తెలిసిందే. ఆయన ఆ నవ్వుల సందడిని ఈ ఏడాది ఓం భీమ్ బుష్తోనూ కొనసాగించారు. అయితే ఆ తర్వాత తన నుంచి వచ్చిన స్వాగ్ మంచి ప్రయత్నంగా విమర్శకుల ప్రశంసలు దక్కించుకున్నప్పటికీ ఆశించిన స్థాయిలో వసూలు రాబట్టలేకపోయింది.